ముఖ్యంగా చూస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతోటి సర్పంచులు, ముఖ్యంగా పంచాయతీ వ్యవస్థ పూర్తిగా నాశనం అయిందని చెప్పి ప్రధానంగా మీరు చేస్తున్న ఆరోపణ, ఇందులో వాస్తవాలు ఎంతవరకు ఉన్నాయంటారు?
ఏమండి, మా పంచాయతీ ఛాంబర్ అధ్యక్షులు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, సర్పంచుల సంఘం అధ్యక్షురాలు వానపల్లి లక్ష్మీ ముత్యాల గారి పిలుపు మేరకు ఈ రోజున కలెక్టర్ ఆఫీస్ ఎదురు మహాధర్నాకు మా సర్పంచుల సంఘం తరపున, ఛాంబర్ తరపున ఈరోజు ఇక్కడికి హాజరయ్యాం. మరి ఈ ముఖ్యమంత్రి గారు గ్రామ పంచాయతీల్ని, మరి గ్రామ స్వరాజ్యాన్ని తన అబంధ హస్తాలతోటి పూర్తిగా నిర్వీర్యం చేసి అతని దుర్మార్గమైన పాలనతోటి పంచాయతీరాజ్ వ్యవస్థనే నాశనం చేసిన సందర్భంగా మరి గత 2.5 సంవత్సరాలుగా ఈ పంచాయతీ ఛాంబరు, సర్పంచుల సంఘం అనేక ఉద్యమాల్లో పాల్గొంది. దీని సందర్భంగా మరి ఆర్థిక సంఘం నిధుల్ని 14, 15 ఆర్థిక సంఘం నిధులను కూడా కేంద్ర ప్రభుత్వం పంపిస్తున్న నిధుల్ని ఈ రాష్ట్ర గవర్నమెంటు దుర్మార్గంగా సర్పంచుల అకౌంట్లో నుంచి సిఎఫ్ఎంఎస్ ద్వారాగా దారి మళ్లించి తన సొంత అవసరాలకి లాక్కోవటం ఇటీవల కాలంలో మీ అందరికీ చెప్పి ఉన్నాం. కానీ మేము పోయిన సంవత్సరం ఆగస్టులో మరి ఢిల్లీలో కేంద్ర మంత్రులను కలిసి ఇక్కడ జరుగుతున్న అరాచక పాలన గురించి ఎంక్వైరీ కమిషన్ వేయమని రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో 150 మంది సర్పంచులు ఢిల్లీ వెళ్ళటం జరిగింది. ఆ తర్వాత పంచాయతీరాజ్ మంత్రి గారిని, ఆర్థిక మంత్రి గారిని కలవడం జరిగింది. వారు ఈ స్టేట్ గవర్నమెంట్ andhra pradesh మీద ఎంక్వైరీ కమిషన్ వేశారు. ఎంక్వైరీ కమిషన్లో వీళ్ళ అవినీతి, వీళ్ళ అరాచకాన్ని పూర్తిగా నిరూపించగలిగాం. దాని మీద వాళ్ళు పార్లమెంటుకు పోయి అక్కడ ఉన్న ఇండియన్ గవర్నమెంట్ మొత్తానికి మంత్రులకి ఇక్కడ చాలా మోసం జరుగుతుంది, ఆర్థిక సంఘం నిధులు మొత్తం కూడా ap ముఖ్యమంత్రి పూర్తిగా అవినీతిమయం చేసి డబ్బులను హైజాక్ చేయడం జరిగిందని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు 14, 15 ఆర్థిక సంఘం నిధులు మరి రెండో కిస్తీ, మూడో కిస్తీ కూడా గవర్నమెంట్కి అందకుండా కేంద్ర గవర్నమెంటు డైరెక్ట్గా సర్పంచుల అకౌంట్లోకి వాళ్ళు వేయటం జరిగింది. మరి ఇది పంచాయతీరాజ్ ఛాంబరు, సర్పంచుల సంఘం మొదట విజయం అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే, నేను గతంలో కూడా మనం మాట్లాడుకున్న విషయమే, ముఖ్యంగా ప్రభుత్వం చేస్తున్న వాదన పంచాయతీల నుంచి రావాల్సిన బకాయిలు అంటే విద్యుత్ బకాయిలు కానీ నీటి బకాయిలు కానీ వీటన్నిటిని తరపున మేము వాటిని రిటర్న్ తీసుకున్నాము అని వాళ్ళు చెబుతున్నారు. కానీ వాళ్ళు తీసుకున్న వాటికి కూడా మేము మళ్ళీ పనులు చేసామని చెప్పి కొన్ని ఏరియాల్లో రోడ్లు వేయటం కానీ ఇలాంటివి కొన్ని చూపిస్తున్నారు కదా.
అబోధ కల్పన, కటికి అబద్ధం, ఈ ముఖ్యమంత్రి చెప్పేది మొత్తం కూడా పచ్చి అబద్ధం. ఎందుకంటే గత 25 సంవత్సరాల క్రితం నుంచి కూడా వైఎస్ గారు ముఖ్యమంత్రిగా, చంద్రబాబు ముఖ్యమంత్రిగా, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మైనర్ పంచాయతీలకి కరెంటు బిల్లులు రాలేదు. అసలు పంచాయతీలకు మీటర్లే లేవు. మరి ఏదో సర్పంచుల అకౌంట్లో నుంచి మరి ఎలక్ట్రికేషన్ వాళ్ళు వచ్చి ఎప్పుడన్నా ఒక 10,000 ఒక 50,000 చెక్కు ఇమ్మంటే పంచాయతీ సర్పంచులు చెక్కు ద్వారాగా పే చేయడం జరిగేది. కానీ ఈ దుర్మార్గ పాలన సర్పంచుల అకౌంట్లో నుంచి ఆర్థిక సంఘం నిధులను మొత్తాన్ని కూడా 10,000 కరెంటు బిల్లు అయితే 10 రెట్లు పెనాల్టీ వేసి, అలాగే 10 లక్షల కరెంటు బిల్లు ఉంటే కోటి రూపాయలు చూపించి ఆ కరెంటు బిల్లులు వంకతోటి డబ్బులు తీసుకోవటం, సర్పంచుల అకౌంట్లో నుంచి సంతకాలు లేకుండా మాయం చేయటం తప్ప ఏ ఎలక్ట్రిసిటీ వాళ్ళకి సంబంధం లేదు, కరెంటు బిల్లు లేదు, కట్టినాటికి బిల్లులు లేవు. దుర్మార్గంగా దోపిడీ చేసి ఈ గవర్నమెంట్ పబ్బం గడుపుతుందో తప్ప వాళ్ళు చెప్పేయని కూడా అసత్యాలు, సత్యాలే కాదు. ప్రతి విషయంలో వాళ్ళు చేస్తున్న దుర్మార్గమే. రాబోయే రోజుల్లో సర్పంచులు పంజాయిందో, ఎంపీటీసీలు పంజాయిందో మరి ఈ ముఖ్యమంత్రి 2 నెలల్లో రుచి చూడబోతున్నాడని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా.
ముఖ్యంగా గత రెండు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగిస్తున్న కొన్ని వార్తా కథనాలు, సచివాలయం తాకట్టు పెట్టడం ఎలా చూడాలంటారు పరిస్థితి? దాన్ని నిన్న ఒక మంత్రి, మాజీ మంత్రి కూడా సమర్థించిన పరిస్థితి చూసాం. కొడాలి నాని అయితే కనుక ప్రభుత్వ ఆస్తులు ప్రజల కోసం తాకట్టు పెట్టడంలో తప్పే ఉంది, తాకట్టు పెట్టకూడదని ఎక్కడైనా రాజ్యాంగంలో రాసి ఉందా అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ఏమండి, కొడాలి నాని అనే అతని మాటలను మనం తీసుకుంటే ఈ రాజ్యాంగానికి ప్రజాస్వామ్యం సిగ్గుతో తలదించుకుంటుంది అతని మాటలను కనుక పట్టించుకుంటే. ఎందుకంటే అది అంతా కూడా గంజాయి మాఫియా. వాళ్ళ మాటలు ప్రజలు పట్టించుకునే పరిస్థితులు లేరు. అతను చాలా దుర్మార్గమైన మాటలు మాట్లాడతాడు. అతను డ్యాన్సులు, గంజాయి, అతని వ్యాపారాలు, క్యాసినోలు. ప్రజాస్వామ్యంలో అలాంటి ఎమ్మెల్యే గెలవటమే తప్పు, అలాంటి అతను మంత్రి ఇయటం అంతకన్నా తప్పు క్రితంలో. మరి అతని మాటలు మనం పట్టించుకుంటే అసలు ప్రజాస్వామ్యం గెలువే లేదు. అతని మాటలు పట్టించుకోవద్దు. పైపెచ్చు సచివాలయాలు మరి సెక్రటరీలు తాకట్టు పెడతాం కాదు, రేపు పంచాయతీల్ని తాకట్టు పెడతాడు, పంచాయతీ వ్యవస్థను నాశనం చేశాడు. రేపు ఇతను మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ప్రజలకు ఒకటే చెప్తున్నా, అసలు పంచాయతీరాజ్ వ్యవస్థనే తాకట్టు పెడతాడు ఈ ముఖ్యమంత్రి గారు. కాబట్టి ఈ దుర్మార్గ పాలన, ఈ రాక్షస పాలన అంతమొందించి రామరాజ్యాన్ని మళ్ళీ తెస్తాం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, దాంట్లో క్యాబినెట్లో పవన్ కళ్యాణ్ గారు చాలా గౌరవమైన పదవిని, చాలా పరిపాలనని రేపు రాబోయే రోజుల్లో 2 నెలల్లో అందించబోతున్నారండి.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది, జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తుంది గ్రామ స్వరాజ్యానికి నేను కట్టుబడి ఉన్నాను, అందుకని పంచాయతీల్లో వచ్చేతలకి సచివాలయ బిల్డింగ్లు కట్టించాను, అర్బన్ హెల్త్ కేర్ సెంటర్లు కట్టించాను, ప్రతి పల్లెటూరు నుంచి పట్టణానికి వచ్చే పని లేకుండా ప్రతి ఒక్క సర్టిఫికేట్ కూడా అక్కడే అందేటట్టు గ్రామ పంచాయతీల్లోనే చేస్తున్నాను నేను అంటున్నారు కదా. మరి ఇంత డెవలప్ చేశాను అంటున్నారు కదా మరి ఆయన, మరి దానికి మీ సమాధానం ఏంటి?
ఎన్ఆర్ఈ నిధులు కేంద్రం నుంచి 34,000 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి రాష్ట్ర గవర్నమెంట్ వస్తే, మరి మెటీరియల్ కాంపోజిషన్ కింద 20,000 కోట్ల రూపాయలు తీసుకొని అక్కడ ఒక సచివాలయం, దానికి ఒక పార్టీ ముద్రలేసి రంగులేసి తప్ప అసలు అతను ప్రజాస్వామ్యం తెలుసండి? అసలు రాజ్యాంగం తెలుసా? అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని చదవమనండి ముఖ్యమంత్రి గారిని. గాంధీ గారు కళ్ళగన గ్రామ స్వరాజ్యం ఏందో ఆయనకి తెలిస్తే, తనను నమ్ముకొని గెలిచిన సర్పంచుల్ని, తను నమ్ముకొని గెలిచిన ఎంపీటీసీలు, జడ్పీటీసీల్ని పనికి మాలిన వాళ్ళ కింద చేసి పంచాయతీలు నిర్వీర్యం చేసిన ఈ సర్పంచి గ్రామ స్వరాజ్యం గురించి, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడితే అసలు దీనికి ప్రజాస్వామ్యానికి అర్థం లేదు.
మరి ఓవరాల్గా ఏం చెప్తారు? మరి జగన్మోహన్ రెడ్డి ఏమో ఆ పల్లెల్ని పట్టణాలకు ధీటుగా తయారు చేశానని చెప్పి ఆయన ప్రతి సభలో చాలా గొప్పగా చెప్తున్నారు. మరి అదేమంటే నాడు నేడు అంటూ గత ప్రభుత్వంలో పల్లెటూరులో ఇవి లేవు, ఇప్పుడు నేను వచ్చిన తర్వాత ఇవి వచ్చినాయి అంటూ ఆయన పేపర్ ప్రకటనలో కూడా చూస్తున్నాం. మరి.
పేపర్ ప్రకటన నీ సొంతం, దానికి నుంచి గవర్నమెంట్ డబ్బులు మొత్తం నీ పేపర్ ప్రకటన దోసుకోవటం తప్ప 2014 టు 2019 20,000 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. నీవు ఈరోజు ప్రతి పల్లెలో ప్రతి ఊర్లో సిమెంట్ రోడ్లు, ఊరు దాటితే బండి బాదు, బస్సులు బావు, కార్లు బావు. ఇదే నీ పరిపాలన. నువ్వా రాష్ట్రాన్ని బాగు చేసింది? లూటీ చేసావు. ఒక్కొక్క మనిషికి 6 లక్షలు అప్పు చేసి andhra pradesh ని అప్పులు కుప్పగా మార్చేసి సర్వనాశనం చేసిన ముఖ్యమంత్రి గారు ఈ మాట చెబితే నవ్వుతారు ప్రజలు. ఇండియా మొత్తం నీ వైపు చూస్తుంది. నీలాంటి వాళ్ళు రెండోసారి ముఖ్యమంత్రి అయితే అసలు ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యానికే విలువ లేదు. నువ్వు దొంగ దొంగ అంటే ఊరుకుంటారండి, నేను దొరనంటాడు. అసలు దొంగ పెత్తనం అప్పు చెప్పినప్పుడు దొంగతనమే చేస్తారు. ఇది.